Hi viewers, welcome to our channel. So మొన్నటి వరకు చూసుకుంటే BJP అండ్ బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలు ఒకటే అని చెప్పేసి కాంగ్రెస్ ఎన్నోసార్లు కూడా ఆరోపించింది. అయితే ఇప్పుడు చూసుకుంటే BJP ఒక యూటర్న్ తీసుకొని కొన్ని కామెంట్స్ బీఆర్ఎస్ ప్రభుత్వం పైన చేయడం అయితే జరిగింది. సో ఇవన్నీ చూస్తే మరి BJP బీఆర్ఎస్ ఒకటి కాదు అన్నదేమో ప్రజల్లోకి వెళ్తుంది. మరి దీంట్లో వాస్తవం ఎంత ఉంది? సో ఈ అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తీరు బీఆర్ఎస్ నేతల అవినీతిని కప్పిపుచ్చేలా ఉందని చెప్పేసి బండి సంజయ్ గారు ఆరోపించారు. అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో లక్షల కోట్ల అవినీతి జరిగిందని మీరే చెప్తున్నారు కదా, మరి సిబిఐ ఎంక్వైరీ జరపచ్చు కదా, మీరు కోరితే కేంద్రం రెడీగా ఉంది కదా అని అంటున్నారు మరి బండి సంజయ్ గారు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఇక్కడ ప్రతిదీ కూడా రెండు మూడు వెర్షన్స్ ఉంటాయండి. మొదటిది BJP బీఆర్ఎస్ రెండు ఒకటే అన్నారు. మేబీ అంటే చాలా వరకు కొన్ని కొన్ని సయోధ్యగా వెళ్ళడం, కొన్ని కొన్ని విమర్శల్లో కూడా చూసాం. అది ఎప్పుడు బండి సంజయ్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న ఉండేటప్పుడు ఆయన ఆయన తరం అయిపోయిన తరువాత ఈ రెండు అబ్జర్వ్ చేస్తే బండి సంజయ్ గారు ఉన్నప్పుడు రాష్ట్రంలో BJP ఒక ఊపు ఊపేసింది. రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ అలియాస్ టీఆర్ఎస్ ఉన్నప్పటికీ కూడా రెండు అసెంబ్లీ స్థానాలు గెలుచుకోగలిగారు. తర్వాత పంచాయతీ ఎన్నికల్లో కూడా బాగా మంచి పోటీ ఇచ్చారు. ప్రతీది కూడా అంటే BJP లో చాలామంది విశ్లేషకులు, చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్పే మాట, అభిప్రాయం ఏంటంటే BJP లో రెండు వర్గాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర BJP లో ఒక ఒక వర్గము అంటే బండి సంజయ్ గారి వర్గము కంప్లీట్గా టీఆర్ఎస్కి అగైనెస్ట్గా ఉంటుంది. అది బాగా పనిచేసింది కూడా. ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో అది గెయిన్ చేసుకోగలిగింది. ఎప్పుడైతే ఈ వ్యతిరేక ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉందో ఇది ఎక్కువైతే టీఆర్ఎస్కి నష్టం అనే ఉద్దేశమో, ఇంకొక వర్గం ఉందని చెప్పాను కదా, టీఆర్ఎస్కి కొంచెం ఫేవర్గా, I mean తెలంగాణకు కొంచెం ఫేవర్గా లేదా లోకల్ అనే ఫీలింగ్ అనే ఫేవర్గా ఉండే ఇంకో వర్గం ఉంది. ఆ వర్గం, ఆ పేర్లు అనవసరం, పేర్లు చెప్తే బాగుండదు.
ఓకే.
ఆ వర్గము బీఆర్ఎస్కి సపోర్ట్గా ఉందని కూడా కొంత చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్పారు, మా సీనియర్లు, గురువులు లాంటి వాళ్ళు. అది వాస్తవమే. ఎప్పుడైతే ఆ బండి సంజయ్ గారు తీ తప్పించుకు తప్పించారో లేకపోతే తప్పించుకున్నారో, ఆయన తీశారో పక్కన పెడితే, తరువాత ఈ రెండో వర్గం ఏదైతే ఉందో ఆ వర్గంకి ఇంకా అడ్డు అదుపు లేకుండా వాళ్ళు నచ్చిన నిర్ణయాలు తీసుకొని కానికి అవకాశం వచ్చింది. బీఆర్ఎస్తోనే ఎక్కువగా సయోధ్యగా ఉండడానికి, బీఆర్ఎస్కే బాగా లేపడానికి ఛాన్స్ ఇచ్చినట్టుంది అంది. అంటే మేబీ ఎప్పుడైతే అధ్యక్షులుగా ఉన్న వ్యక్తికి కూడా తెలియకుండా కొంత వర్గం ఉంటుంది కదా, మేబీ అధ్యక్షులకు తెలియనప్పుడు ఆ అధ్యక్షులు ఏం చేయలేరుగా.
అవును.
సో ఆ వర్గము ఆ విధంగా పనిచేసింది. అలా పనిచేయడం వల్లే BJP డౌన్ అయిపోయింది, కాంగ్రెస్ బాగా పుంజుకుందనే వార్తలు ఉన్నాయి. ఇది ఒక వెర్షన్. సో రెండో వెర్షన్ ఏంటంటే, ఎలాగూ బీఆర్ఎస్ BJP ఒకటే అని టాక్ బాగా వస్తుంది, రేపు రాబోయే లోక్సభ ఎన్నికలు, ఈ లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా మన ఉనికి చాటుకోవాలి, ఉన్న పదిహేడు స్థానాల్లో కనీసం ఒక మూడు నాలుగైనా సంపాదించుకుంటే BJP సౌత్లో పాగా వేసినట్టు ఉంటుంది. ఆ సీట్లతో దాని మిత్ర పార్టీగా BJP బీఆర్ఎస్ని కానీ లేకపోతే ఇంకే పార్టీని కానీ కలుపుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంలో BJP గట్టిగా ప్రయత్నిస్తుంది. ఇది రెండో వెర్షన్. ప్రయత్నిస్తుంది కాబట్టే BJP ఏం చేస్తుంది, ఆ మచ్చను పోగొట్టుకోవాలిగా. సో బండి సంజయ్ గారు లాంటితో మళ్ళీ ఇలాంటి స్టేట్మెంట్లు ఇప్పిస్తుంది.
అవును.
ఇదొక వెర్షన్ కదా. లేదు జెన్యున్గానే బీఆర్, రెండు వెర్షన్లు అయ్యాయి ఇప్పటికి. మూడో వెర్షన్ ఏంటంటే బండి సంజయ్ గారు సారీ బీఆర్ఎస్ BJP ఒకటి కాని పక్షంలో కాంగ్రెస్కి ఎందుకు హైప్ ఇచ్చేయడము, లేదు కాంగ్రెస్కి ప్రత్యామ్నాయం the one and only BJP అని తెలియజెప్పే ప్రయత్నంతో మీరు కాంగ్రెస్ ఖచ్చితంగా మీరు వేస్తారు, సిబిఐ ఎంక్వైరీ చేయకుండా మేడిగడ్డ అవి ఇవి గ్రూప్ టూ అవకతవకలు, సచివాలయంలో ఫైల్స్ కాల్ చేశారనో, లేదంటే చాలామంది ఐఏఎస్ ఐపీఎస్లు అవకతవకలు జరిగాయనో, కొంతమంది గ్రూప్ టూ ఎగ్జామ్ రాయనివ్వకుండానే వాళ్ళకి నియమించుకొని జీతాలు ఇచ్చారనో, ఈ రకరకాల అవకతవకలు ఉన్నాయి. వీటన్నిటితో పోల్చితే యాభై వేల కోట్లతో కాళేశ్వరం ప్రాజెక్టులు జరిగింది కదా, యాభై వేలు డెబ్బై వేలు అంటున్నారు, కరెక్ట్ క్లారిటీ లేదు. అన్ని వేల కోట్లలో ఎంత చూస్తే అక్కడ మేడిగడ్డకి డా బొక్కపడింది. ఇట్లాంటి సందర్భంలో దీనికి ఎందుకు మీరు ఎంక్వైరీ చేయకూడదు అన్నట్టుగా బండి సంజయ్ గారు వాదం ఉంది.
అవును.
పోనీ కాసేపు బండి సంజయ్ గారు వాదమే నిజం అనుకుందాం, బట్ సెంట్రల్లో ఎవరున్నారు? BJP ఉందిగా.
అవును.
ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వమే లేఖ రాయాలంటే మీరు రాయండి, BJP ఉంది. ఇది నాలుగో వెర్షన్. చూడండి, ఒక ఒక స్టేట్మెంటు ఒక ప్రణాళిక మధ్యలో ఎన్ని రకాల ఉద్దేశాలు ఉంటాయో, ఎన్ని రకాల భావజాలాలు ఉంటాయో, ఎన్ని రకాల ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటాయో చూడండి. ఇక నాలుగోది ఏంటి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పని చూసుకోలేదు, పోనీ మీరు మీరు రాయండి సిబిఐ ఎంక్వైరీ ఏమని చెప్పి మీరే కోరండి.
అవును.
ఇలా స్టేట్మెంట్ ఇవ్వడం కాదు, డైరెక్ట్ ముఖ్యమంత్రి గారిని కలిసో లేదా సెంట్రల్ను కలిసి ఇట్లా మాకు ఎంత అన్యాయం జరిగింది, మీరు ఖచ్చితంగా దీన్ని సిబిఐ ఎంక్వైరీ వేయాలని ఒక లేఖ రాయండి. ఎవరు రాశారా? ఇదే సంజయ్ గారు రాశారా? తెలియదు, రాశారో లేదో తెలియదు.
లేదు.
బట్ ముఖ్యమంత్రి గారికి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అని వీళ్ళు రివర్స్లో బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ఏది కరెక్ట్ అనుకోవచ్చు?
సో రాజకీయాల్లో చాలా బాగుంటాయి. అది మన అంటే మనలాంటి వాళ్ళకి అది అంతు చిక్కదు, దొరకదు, అర్థం కాదు. మనం అర్థం అయ్యేసరికి ఒక జనరేషన్ అయిపోతుందేమో. ఎప్పుడో మళ్ళీ పదేళ్ళ తర్వాత అప్పుడు ఇలా జరిగింది, దాన్ని ఎంక్వైరీ చేశారు, ఇప్పుడు వాడికి కేసు వేస్తున్నారని అంటారు. కేసు వేసినా కూడా కేసు పూర్వాపరాలు అలా పరిశీలించి వాయిదాలు వాయిదాలు వెళ్ళేసరికి ఇక్కడ ఎవరైతే ప్రాజెక్ట్ చేశారో వాళ్ళు ఉంటారో ఊడుతారో అనుకోవడం, భూమి మీద ఉంటారో లేదో చెప్పలేని పరిస్థితి కదా. కాబట్టి రాజకీయాల్లో రకరకాలుగా ఎవడు వాదం వాడు నెగ్గించుకోవడానికి, ఎవడు హైపాడు చేసుకోవడానికి, లేదు లేదు మే వాళ్ళు వాళ్ళు ఒకటి, మేము ఇప్పుడు అలాంటప్పుడు వేయచ్చు కదా అని అంటారు. ఇప్పుడు కాంగ్రెస్ కానీ ఒకవేళ సిబిఐ మీద ఎంక్వైరీ చేసింది అనుకోండి, మీ రాష్ట్రంలో వీళ్ళు చేతకాక సెంట్రల్కి వెళ్ళారా, వీళ్ళు ఇప్పటికే ప్రభుత్వం వచ్చిందిగా వీళ్ళకి చేసుకోవడం చేత కావట్లేదు అని వీళ్ళే మళ్ళీ విమర్శిస్తారు.
అవును.
మరి అలాంటప్పుడు కా కాంగ్రెస్కి సిబిఐకి ఎందుకు వెళ్తుంది? వీళ్ళు చేయలేరు లోకల్గా, విజిలెన్స్ వాళ్ళతోని వాళ్ళతో చేయించవచ్చు కదా, లేదా వాటర్ వాటర్ బోర్డు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో చేపిస్తే అయిపోద్ది కదా. కాబట్టి ఎవరు ఇందులో ఏ వెర్షన్ కరెక్ట్ అనేది మనం పూర్తి స్థాయిలో చెప్పలేం. బట్ మనకి కొంత ఓకే ఇక్కడైతే ఇప్పుడు అంత పెద్ద ప్రాజెక్ట్, ఇప్పుడు ఇంకో ఇంకో వెర్షన్ చెప్తా, అంత పెద్ద ప్రాజెక్ట్ జరిగినప్పుడు చిన్న చితక మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, అలా కూడా అనుకోవచ్చుగా. అంటే నేను ఇక్కడ ఏ ఒక్క పార్టీకో ఫేవర్గా మాట్లాడట్లేదు, ఇప్పుడు అంతే కదా. పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుంటుంది, ఆ కన్స్ట్రక్షన్లో జరిగినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక మేస్త్రికో కూలీకో ఎవరికో ఒక అపాయం జరుగుతుంది కదా. అపాయమే జరగకుండా కన్స్ట్రక్షన్ అవుతుందా? అది ప్రాణాంతకం అవ్వచ్చు, లేదా చిన్న చిన్న యాక్సిడెంట్లకైనా. ఒక యాక్సిడెంట్, చిన్న యాక్సిడెంట్ కూడా అవ్వకుండా ఏ కన్స్ట్రక్షన్ పూర్తి అవుతుందా? చేయలేరు ఎవరు కూడా. అది కావాలని చేసింది కాదు, అది అంతే.
అవును.
పని జరిగినప్పుడు ఏదో ఒకటి ఎక్కడో ఒక మా మా మానవ నైజం ఎక్కడో ఒకటి మర్చిపోవడమో ఏదో చేయడం చేస్తుంటాం. అలాంటప్పుడు అవి జరుగుతాయి కదా. దాన్ని చూసుకుని వీడికి ఎక్కడ కాలుకు ముడుకు విరిగిపోయింది అడిగి బిల్డింగ్ కూల్చేయండి రా అంటామా? కాదు కదా. ఆ ముడుకు దెబ్బ కూడా తగలకుండా చూసుకోవాల్సిన ప్రయత్నమే ప్రతిపక్షాలది నిర్వహించే పాత్ర.
Okay okay
అలా అలా సో ఇప్పుడు ఏది చూసుకున్నా ఎవరిని తప్పు పట్టలేం, కానీ అంత మీది చేసినప్పుడు పర్యవేక్షించాలి. ఎందుకంటే వాటర్కి సంబంధించింది కాబట్టి కొన్ని రకాల ఇబ్బంది వచ్చినప్పుడు కొన్ని రకాల దాన్ని ఏమంటారు ఫర్దర్గా చాలా కొన్ని తరాలు దాని మీద ఆధారపడి తిండికి కానీ పంటకు కానీ తాగడానికి కానీ ఏమైనా ఉపయోగపడతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఒకటికి రెండుసార్లు పరిశీలించాల్సింది.
ఓకే
మరీ అందరికీ తెలిసిపోయి అంత పెద్ద బ్లండర్గా ఎందుకు చేయాలి? చేయకూడదు కదా. అది కప్పిపుచ్చే ప్రయత్నం అయితే చేయకూడదు.
ఓకే.
సో చేసినప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది మేడిగడ్డ మీద. మెల్లమెల్లగా ఒక్కొక్క.